Please do subscribe to Prajabheri News Channel.
నమస్కారం. ముఖ్యంగా నిజామాబాద్ ప్రజలకు ముఖ్య గమనిక, మనం రెండు వేల ఇరవైలో కూడా నేను కార్పొరేటర్కు పోటీ చేయడం జరిగింది. నా పేరు రాగి అనిల్. మరి మొన్నటికి మొన్న ఎమ్మెల్యేగా ఇండిపెండెంట్గా పోటీ చేయడం జరిగింది గ్లాస్ గుర్తుకు. అలాగే ఇప్పుడు రెండు నెలల టైం ఉన్నది కాబట్టి ఎంపీకి కూడా పోటీ చేస్తున్నాను. మరి నేను ఎంపీకి కూడా పోటీ చేస్తున్నానని తెలిసి కూడా టీఆర్ఎస్కు సంబంధించిన కార్పొరేటర్లు నాకు ఫోన్లు చేసి బెదిరించడం ఎంత మటుకు న్యాయం? నేను ఒకటే చెప్తున్నా, ప్రజలకు సేవ చేయడానికి నేను ముందుకు వస్తున్నా. నా ప్రాణాలు లెక్క చేయకుండా ఈరోజు పుట్టినాం, రేపు పోతాం. కాకపోతే ప్రజలకు సేవ చేస్తున్నా. మరి మీరు చేయరు, ఇంకొకళ్ళని చేయనియరు. మీకు ధైర్యం ఉంటే మీరు కార్పొరేటర్లు మరి ఎంపీకి పోటీ చేయండి, ప్రజలకు సేవ చేసే భాగ్యం కలిగించండి. ఎందుకంటే మీరు నిలబడరు, ఇంకొకరికి ఛాన్స్ ఇయ్యరు. ఇది ఎక్కడ పద్ధతి? ఫోన్లు చేసుకుంటా బెదిరించుడు, నేను చంపేస్తా చేస్తానుడు. ఒక నలభై డివిజన్ కార్పొరేటరు ఆ విధంగా మాట్లాడు కరెక్ట్ కాదు. దానికి సంబంధించిన రికార్డింగ్ ఉంది. మరి ఎవరెవరు మాట్లాడుతున్నారు అనేది మన రికార్డింగ్ ఉంది. మరి మేము చెప్పిన మాటలు వాస్తవమా కాదా? మరి ఈరోజు ఆటో సోదరులు వాళ్ళు ఎంత మట్టుకు వాళ్ళకు గిరాకీ లేని గిరాకీ లేకుండా వారికి జీవనోపాధి సరిగ్గా లేదు. మరి వాటిపై మాట్లాడదాం, మరి సీఎం గారి దృష్టికి తీసుకుపోదాం. అలాగే సీఎం గారితో మాట్లాడి వారికి నెలకు పదివేల నుంచి పదిహేను వేలు మాట్లాడి ఇప్పిద్దామని ఎవరికైనా ఉన్నదా? అలాంటి ఆలోచన పక్కకు పెడతారు. ఎవరైనా ఇండిపెండెంట్గా ఎంపీకి పోటీ చేస్తే మాత్రం దౌర్జన్యంగా ఫోన్లు చేసి మాట్లాడతారా మీరు? అంటే అడగటం లేరా? చెప్ నిజామాబాద్లో అర్బన్ నుంచి ప్రజలు లేరా? ఇప్పుడే చెప్తున్నా, ఏదైనా పూర్తి బాధ్యత టీఆర్ఎస్ పార్టీకి సంబంధిస్తుంది. నాకు ఏదైనా ఈ క్షణం నుంచి ఏదైతే జరుగుతుందో మీ బాధ్యతనే. ఇప్పటికైనా మీరు బెదిరింపు కాళ్ళు అవి ఇవి అని చేసడం పక్కకు పెట్టండి. దానికి సంబంధించిన రికార్డింగ్ ఉంది కాబట్టి. ఇంకా యువత వారు చదువుకున్నారు, వాళ్ళకు ఉద్యోగాల గురించి మాట్లాడరు. పేదవారు యాభై గజాల యాభై గజాల ప్లాట్ గురించి మాట్లాడరు. అంతేగాని సీఎం గారు రేవంత్ రెడ్డి గారికి కూడా నా తరపున రిక్వెస్ట్, సార్ మీరు చేసినటువంటి సేవా కార్యక్రమాలు మంచిగా ఉన్నాయి. ఈరోజు మీరు సీఎం అయినారు, మాకు చాలా సంతోషం. అదేవిధంగా ఆటో డ్రైవర్లకు కూడా న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను. మీ రాగి అనిల్, నిజామాబాద్ అర్బన్. తప్పుగా మాట్లాడితే క్షమించండి సార్. నాకు మాత్రం టీఆర్ఎస్ నుంచి హాని ఉన్నది. Please and request. Thank you. జై హింద్.